పడిపోయిన వారి మీద కూడా కృప చూపి తిరిగి నిలబెట్టుకున్న దేవుడు వారి ప్రార్థన కూడా విని జవాబిచ్చిన నా తండ్రి కాబట్టి సంగతులు దయచేసి మిస్ అవ్వద్దు నీ శరీరాన్ని బలహీనపరిచి ప్రార్థన చేయకుండా ఆటంకపరిచిన మనసుని భంగపరిచి ప్రార్థనను ఆటంకపరిచిన ఆత్మీయ జీవితంలో తొట్టుపాట్లు కలిగించి ప్రార్థన నాపేటాన్ని చూసినా నువ్వు లొంగొద్దు దీక్షాబద్ధుడై దీక్షా బద్దురాలి వై ప్రతిదినం మానక నీవు దేవునికి మొర్ర పెట్టాలి అమెన్ ఇప్పుడు చెప్పి డిస్టర్బ్ అయితే మాట ద్వారానో చేతల ద్వారానో క్రియ ద్వారానో ఎక్కడన్నా తొట్టు పడితే ఇక దిగజారిపోతావా లేకపోతే తిప్పుకొని దేవుని పాదాలు పట్టుకుంటావా కొంతమంది అధిక నీతిమంతులు మంతులు పడ్డదేదా పడ్డావా అయింది అయిపోయింది ఇక రారా నాయన దేవుని దగ్గర కంటే బ్రదర్ నేను ఎందుకు నేను అక్కడికి వచ్చి ఆయన అపవిత్రం చేయటం ఓరు పరిశుద్ధుడు పరిశుద్ధుడా అంత పరిశుద్ధి మరి ఎందుకు తిన్నవరా గడ్డి తిన్నావు వచ్చి ఆయన కాళ్ళు పట్టుకో ఆయన రక్తంతో గడిగి శుద్ధీకరిస్తాడు నిలబెడతాడు వద్దులేరా వద్దులేరా ఇంకేం వచ్చేది లేరా అంటే పంది అది ఏంటిది అది ఇక అది పంది ఫిక్స్ అయిపోయింది ఇంకా అది దానికి ఆ దరిద్రమే బాగుందనమాట కానీ ఒరిజినల్ పిల్లనుకో ఈ మాట అంది అంతగా మునిపే పరిగెత్తి ఆయన పాదాల దగ్గరికి వచ్చి దయో తండ్రి నన్ను కడుగు నన్ను కడుగు ఈ దరిద్రం నా మీద వచ్చింది ఈ మైల నన్ను అంటింది ఈ నా నుండి జరిగింది దేవా నాకు ఇష్టం లేదు నన్ను కడుగు నన్ను కడుగు నన్ను కడుగు నీ రక్తముతో కడుగుమని కడుగుమని గొర్రె పిల్ల దేవుని పాదాల దగ్గరకు వచ్చి పడితే పడితే కాబట్టి సరి చేసుకొని ఏదన్నా లోటుపాట్లున్నా దిద్దుకొని దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించండి పోరాడండి ప్రార్థనను గురించి కొన్ని సంగతులు మళ్ళీ మొన్న స్పష్టంగా తెలుసుకున్నాం దేవుడు మనతో మాట్లాడినందుకు దేవునికి థ్యాంక్స్ చెప్దామా కృతజ్ఞతలు చెప్దామా మరి పట్టుదలగా ప్రార్థిద్దామా సర్దుకుందామా ఏమి ఇష్టం నేను క్లియర్గా చెప్పా రైట్ ప్రార్థన స్తోత్రం స్తోత్రం మహాపరుషురా ప్రేమ కొందనాలు మీ దాత్సుని మరుగుపరుచుకొని ఈరోజు మరొక శ్రేష్టమైన సంగతిని మా దృష్టిలో తీసుకొచ్చినందుకు స్తోత్రం మాకున్న సమస్యలన్నిటికీ ఏకైక మార్గం ప్రార్థన ఒక్కటేనని ప్రభా ప్రార్థించే మేము స్పష్టంగా ప్రార్థన చేసి ఏదైతే కావాలో అది ఎదుట పెట్టేదానికి అడిగేదానికి సహాయం ఇచ్చే ప్రభా మేము ఒక దగ్గర ప్రార్థన చేస్తే నువ్వు మా కళ్ళ ముందు అలాగే ఎక్కడెక్కడో కార్యాలు చేస్తానని రభా రేపొద్దున రేపు తీర్పు దినములో మా ప్రార్థనను ఆలకించి ఏవేవి కార్యాలు నువ్వు చేసావో ఎక్కడెక్కడ ప్రజలను దర్శించావో కాపాడావో రక్షించావో సమస్తం మా కనులు ఎదుట మా చెవులకు వినబడేటట్లుగా నీవే మాట్లాడుతావని సెలవిచ్చావు సెలవు ఇచ్చావు నీకు స్తోత్రాలయ్య మేము చేస్తున్న ప్రార్థన ఆకాశం నువ్వు ఆలకిస్తున్నావు ప్రభా సాతాను కుయుక్తి పరుడు మేము ప్రార్థన చేయకుండా త్రివిధ దాడి మా చేస్తా ఉన్నాడు శారీరకంగా మానసికంగా ఆత్మీయంగా ప్రభు మేము ప్రార్థించకుండా ఎన్ని రకాలుగా అడ్డగించాలని ఎన్ని రకాలుగా అడ్డగిస్తూ ఉన్నాడు ఈరోజు మేము స్పష్టంగా విన్నాం ప్రభు మేము ఏ పరిస్థితిలో ఉన్నా ప్రార్థన చేసిన తర్వాతే ప్రభా మేము నీకు అప్పచెప్పవలసిన ఆయన విషయాలు అప్పచెప్పిన తర్వాతే నీకు అవసరమైన ప్రార్థన చేసిన తర్వాతే మిగిలిన కార్యక్రమాలకు వెళ్ళగలిగేటట్లుగా మాకు నీ కృప గాక నిరాశ తొలగిపోవును గాక నిస్పృహలు తొలగిపోవును గాక అవిశ్వాసము తొలగిపోవును గాక ప్రభా ప్రార్థించే మేము ఎలాంటి స్థితిలో ఉన్నా ఓడిపోయిన వారిగా ఉన్న బలహీన స్థితిలో ఉన్న ప్రభా నువ్వు మా ప్రార్థన వింటావని మా ప్రార్థన ఆలకించి గొప్ప గొప్ప కార్యాలను చేస్తావని మరొకసారి మాట్లాడి మా విశ్వాసాన్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు ప్రభా ఇది మొదలుకొని మాలో ఈ ప్రార్థనా భారాన్ని మీరు పుట్టించినందుకు నీకు స్తోత్రాలు ఎక్కడా కూడా సాతను మరలా ఈ ప్రార్థన అగ్నిని ఆర్పకుండా ఏ నామలవాన్ని బంధిస్తున్నామని ఆయన మాలో కలిగిన తీర్మానాలు స్థిరపరచబనుగాక మాలో ఉన్న ప్రార్థనా భారం అంతమంత అంతకంతకు అయినా ప్రజ్వలించునుగాక జ్ఞాపకం చేసుకొని మా ప్రార్థన బలిపీఠాలను మీరు తిరిగి కట్టి నీ నామను మహిమ తెచ్చుకొని దాసుని వాడుకొని మా అందరితో మాట్లాడినందుకు నీకే వందనాలు చెల్లిస్తున్నాను అబ్బో అది ఈ మాటలు దొంగిలించకుండా సహాయం చేయండి ప్రభు నీరు కట్టి ఫలింపు చేయండి అంత మాత్రమే కాదు నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారో వీరందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాడు పేతురుని చెరసాల నుండి విడిపించినట్లుగా ప్రార్థన ఆలకించినట్లుగా బిడ్డలు ఎలాంటి చరసాల్లో ఉన్నారు అప్పుల బంధకాల్లో ఉన్నారు రోగ బంధకాల్లో ఉన్నారు నిరాశ నిస్పృహలలో అసమాధానంతో ఉన్నారు ఏ సున్నామూలు ఆ బంధకాల నుంచి నీ బిడ్డలు విడుదల పొందుదురుగాక పేతురు కోసం పరలోకం నుండి దోదన పంపినట్లుగా బిడ్డల కోసం మీరు కదిలి దిగివచ్చి కార్యాలు చెయ్యదురుగాక కన్నీళ్లు తొలగిపోవాలి ప్రభు ఆవేదన తొలగిపోవాలి ప్రభు నూతన కార్యాలు బిడ్డలందరి జీవితంలో జరుగును వందనాలు చెల్లిస్తున్నాం ఎవరెవరు వేటువేటు కోసం ప్రార్థన చేస్తున్నారు మానక నీ పాదాలు పట్టుకొని విసుగక ప్రార్థిస్తూ ఉన్నారు ఏ నామల తగిన కాలం అవన్నీ వారికి దక్కునగాక ప్రభు మీరు చెప్పారు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తగిన కాలం ముందు మేము ఊహించింది అడిగింది కొంచెమే ఘోరంతా కానీ నువ్వు ఆలస్యం చేసినా నువ్వు మాకు అనుగ్రహించేది కొండంత దీవెనను అనుగ్రహిస్తావని కొండంత కార్యాన్ని నువ్వు చేస్తావని మరొకసారి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తాం నీ కార్యాల కొరకు కనిపెట్టుకుని ఇక్కడ రుపద ఇచ్చి ఇక్కడున్న బిడ్డల కొరకు లైవ్లో జూమ్లో ఉండి ప్రార్థనలో ఏకీభవించి ఊపించి వారు వేటి కోసం ఆశపడుతున్నారు ఏస్తున్నామలు ఆశలాన్ని నీలో గాక నీకే వందనాలు ప్రభు బిడ్డలు వెళ్తుండగా మార్కెట్ మద్దతులో తోడే ఉండు అంత మాత్రమే కాదు వారి చేతనున్న నూనె కొరకు ప్రార్థన చేస్తున్నాం ఆ నూనె ఎక్కడైతే వినియోగిస్తారో రాచి ప్రార్థన చేస్తారో అక్కడల్లా ఘనమైన కార్యాలు గొప్ప కార్యాలు ఆశ్చర్య కార్యాలు ఏస్తున్నాములో జరుగునగాక వేసిన రైతుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తగినంత వర్షపాతం కలిగించండి ఇంకెప్పుడు మా దేశంలో ప్రాంతాల్లో కుటుంబాల్లో అలాంటి నీచ కార్యాలు జరగకుండా అలాంటి నీచ కార్యాలకు ప్రేరేపిస్తున్న ప్రతి చీకటి అంధకార శక్తులు ఏసునామల బంధించబడినగాక సమాజం స్వేచ్ఛగా ఆయన వర్దిల్నగాక నీకే వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన ఆలకించను ఏసునామలు అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధ గాక నీ రాజ్యం మాకు వచ్చు కాక నీ చిత్తం పరలోకి మనల్ని జరుగుతున్నట్లు భూమి ముందు జరిగించి మా పట్ల అపరాధము మాకు కావలసిన అందు ఆహారం నేను మాకు దయచి మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలకు క్షమించండి మమ్మల్ని శోధనలోకి తగ్గ దృష్టిని కీణించి తప్పించండి ఎందుచేతగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి ఆమేన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి రక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటి సదాకాలముతోడే నడిపించునుగాక నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక ఐ మేన్యా Hallelujah! Hallelujah!